హాయ్, హలో, నమస్తే, welcome to plus TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ K Rajesh Kumar గారు. అంటే తన అనలిస్ట్గానే కాకుండా ఆయన ఒక లాయర్, అలాగే చలనచిత్రానికి సంబంధించి అలాగే రాజకీయానికి సంబంధించి కూడా ఆయన విశ్లేషణ అందిస్తూ ఉంటారు. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మేజర్ ఇష్యూ ఇవాళ telangana thalli vigraham. సో ఎలా అయిపోయిందంటే ఇది telangana thalli కాంగ్రెస్ తల్లి అన్నట్టుగా కూడా వివాదం చాలా గట్టిగా నడుస్తుంది. సో ఎందుకు telangana thalli విషయంలో కాంగ్రెస్ తల్లి telangana thalli అని అంటే జనాలు ఎందుకు అలా సపరేట్గా చూస్తున్నారు? దీన్ని ఏ విధంగా చూడాలి అసలు?
ఇంతకుముందు టీఆర్ఎస్ తల్లి, తర్వాత బీఆర్ఎస్ తల్లి, ఇప్పుడు కాంగ్రెస్ తల్లి, రేపొద్దున బీజేపీ తల్లి, ఇంకో పొలిటికల్ పార్టీ వస్తే ఆ తల్లి. బట్ అసలు telangana thalli అనేది మిస్ అవుతుంది.
రైట్.
పొలిటికల్ పార్టీల తల్లిలే ఉన్నారు కానీ అసలు telangana thalli ఏందో మరి we need to search it.
Right.
TRS Telangana thalli విగ్రహంలో pink colour sari shows about the BRS.
అవును.
Congress లో గ్రీన్ కలర్, కింద Congress white you know the and green colour. అక్కడ బీజేపీలో రేపు వచ్చినాక కాషాయపు తల్లి, కాషాయ కలర్ పక్కా ఉంటది. ఇక్కడ ఏంటంటే తెలంగాణ తల్లిలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ అయితే ఎవడు చూడలే. బుక్స్ లో telangana thalli ఎప్పుడో చాకల ఐలమ్మ ఆ కాలంలో ఇంకా ముందు ఉన్నప్పుడు వచ్చినప్పుడు మాత్రమే ఆ ఊహాగానం బట్టి మెజర్ చేశారు.
అవును.
కానీ ఇప్పుడున్న తెలంగాణ తల్లిలో బతుకమ్మ మళ్ళీ బతుకమ్మ లేదు, ఓన్లీ ఆ మొక్కజొన్న కంకులు అవి మాత్రమే ఉన్నాయి.
అవును. కన్ను ఉన్నాయి. అవును.
సో ఇంతకుముందు ఆకారం కవిత అన్నాడు, ఇప్పుడేమో అంబానీ వైఫ్ నీతా అంబానీ ఫేస్ అంటున్నారు.
అవును.
రేపొద్దున ఇంకేం ఫేస్ వస్తారో తెలియదు యాక్చువల్గా. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా కూడా సెంటిమెంట్ని రెచ్చగొట్టి ఏదో ఒకటి చేయాలి అంటే ఒక గవర్నమెంట్లో వాడు సంతకాలు పెట్టిన విగ్రహం ఇప్పుడు వచ్చినాక టోటల్ స్టేట్ నేమ్ మార్చేసిండు, telangana thalli vigraham మార్చేసిండు, లోగో మార్చేసిండు.
ఓకే.
అంటే ఏంటి, సెంటిమెంట్ని కదిలించడం అనేది ఉద్దేశం. కానీ ఈ మిస్టేక్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసీఆర్ నుంచి స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్రం కొత్త, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ మిస్టేక్ ఏం కాదు, తప్పేం లేదు. మామూలుగా తెలంగాణ తల్లిని ఇప్పుడు బీఆర్ఎస్ తల్లి నుంచి కాంగ్రెస్ తల్లి చేంజ్ చేయడంలో కాంగ్రెస్ వాళ్ళది ఏం మిస్టేక్ లేదు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్రం ఏర్పడినప్పుడు కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, నువ్వు అన్ని పార్టీలను పిలిచి ఆల్ పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టి telangana thalli ఏంద్రబై, భాషేంద్రబై, గీతేంద్రబై, గీతమేంటిది, సో you know Telangana song ఏంటి, స్టేట్ నేమ్ ఏం పెట్టాలి, నువ్వు అన్ని పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టి డిసిషన్ తీసుకుంటే అసలు ఈ లొల్లి పంచాయితే రాకపో.
జనరల్ బాడీ మీటింగ్ పెడితే ఆడ అప్పుడు కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ, అప్పుడు ఎగ్జిస్టింగ్ జనరల్ సెక్రటరీ సైన్ చేస్తాడు, బీజేపీ జనరల్ సెక్రటరీ సైన్ చేస్తాడు, all recognised parties general secretary sign చేస్తారు, ప్రెసిడెంట్ సైన్ చేస్తారు, అండ్ అన్రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీస్ కూడా సైన్ చేస్తారు. నువ్వు అప్పుడు సైన్ చేసిన డాక్యుమెంట్ని రేపు పొద్దున ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, దాని తర్వాత బీజేపీ వచ్చింది, చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది లేకపోవు. ఫస్ట్ మిస్టేక్ అనేది 2014 నుంచి స్టార్ట్ అయింది. అందరూ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ పెట్టి డిసిషన్ తీసుకోకపోవడం వల్లనే ఈ చేంజెస్ అనేవి నడుస్తున్నాయి. సేమ్ చేంజెస్ ఏపీలో కూడా అప్లికబుల్, క్యాపిటల్ రీజన్లో.
రైట్ రైట్.
ఫస్ట్ చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా డైరెక్ట్గా అమరావతి అన్నాడు.
అవును.
అప్పుడు జగన్ విలువల, ప్రతిపక్షాన్ని విలువల. ఈయన వచ్చి మూడు అటోటు ఇటోటు మధ్యలో ఒకటి క్యాపిటల్ అన్నాడు.
రైట్
భూముల ధరలు ఎలా ఎగ్జిస్టింగ్గా పారాబోలిక్గా పెరిగి ఎంత మళ్ళీ డౌన్ అయ్యాయో తెలుసు కదా.
రైట్
దీనివల్ల అల్టిమేట్లీ ప్రజలు లాస్ అవుతారు యాక్చువల్గా.
రైట్. కానీ ఇక్కడ అంటే తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి 10 ఏళ్ల పాటు జనాలు కేసీఆర్కి అలవాటు పడ్డారు, బీఆర్ఎస్ ప్రభుత్వానికి కొంతమేరకు అలవాటు పడ్డారు, తెలంగాణ రాష్ట్రం అంటే కేసీఆర్ అన్నట్టు అలవాటు పడ్డారు. ఇప్పుడు telangana thalli అంటే వాళ్ళ మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా చేంజ్ అయ్యేసరికి తీసుకోలేకపోవడం వల్ల ఇలా విమర్శలు వస్తున్నాయి అనుకోవచ్చా?
విమర్శలు రావడం కామన్ అండి. ఏ పార్టీకైనా అనాలిసిస్, విశ్లేషణ ప్లస్ విమర్శలు అనేటివి కామన్, దేనికైనా వస్తాయి. కానీ రేపు పొద్దున వేరే పొలిటికల్ పార్టీ వస్తే 100% మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ వస్తే మళ్ళీ పాత telangana thalli వస్తుంది. అప్పుడు ఏమవుతుందో తెలుసా, ఎస్పెషల్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి గ్రూప్ 1 గ్రూప్ 2 telangana thalli ఆకృతిని వివరించండి.
అప్పుడు ఇబ్బంది.
telangana thalli ఇప్పుడు సపోజ్ ఒక క్వశ్చన్ ఉంటుంది, కల్చరల్ అనే టాపిక్ ఉంది కదా, telangana thalli కింది వాటి ఏవి సరైనవి?
అవును,
ఒకటి, telangana thalli రైట్ హ్యాండ్లో మొక్కజొన్న కంకులు ఉంటాయి, లెఫ్ట్ హ్యాండ్లో బతుకమ్మ ఉంటుంది, చీర అదేంటిది గులాబీ రంగులో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
ఉంటాయి. దూరం.
ఇప్పుడు ఏం ఆన్సర్ పెట్టాలి? ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఎప్పుడో పాత telangana thalli చదువుకుని ఉంటాడు, ఇప్పుడు కొత్త telangana thalli.
రైట్, కరెక్టే.
నేనేమంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కేసీఆర్ నుంచి మెసేజ్ స్టార్ట్ అయింది. అప్పుడే ఆల్ పార్టీ మీటింగ్ పెడితే అసలు ఈ లొల్లి పంచాయతీ రాకపో, స్టేట్ నేమ్ కానీ, గీతం నేమ్ కానీ, సాంగ్ నేమ్ కానీ.
గీతం ఒక టైంలో రాష్ట్ర గీతం అప్పుడు కూడా ఇష్యూ జరిగిన సందర్భాలు
ఎస్ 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 అదే అంటున్నా, జయ జయ హే తెలంగాణ ఇప్పుడు అఫీషియల్, అప్పుడు లేదుగా 10 ఇయర్స్ నుంచి.
అప్పుడు లేదు. అందుకే జనాలు ఎక్కడ డైజెస్ట్ చేసుకునే పరిస్థితి దీనివల్ల అంటే మీరన్నట్టు.
కానీ ఇప్పుడు కూడా కాంగ్రెస్ కూడా అట్లీస్ట్ కేసీఆర్ చేసిన మిస్టేక్ని సరిదిద్దుకోవాలనుకుంటే అట్లీస్ట్ మనోడు ఈరోజు అసెంబ్లీలో telangana thalli vigraham ఓపెన్ చేస్తున్నాం అన్నారు. బట్ అట్లీస్ట్ ఆల్ పార్టీ సంతకాలు తీసుకోండి. రేపు పొద్దున తల్లులను చేంజ్ చేసే రాజ్యం అయింది, మరి దారుణంగా తల్లులను చేంజ్ చేసే రాజ్యం ఏమైంది తెలంగాణకి?
రైట్, పనిచేసే. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా తెలంగాణ తెలంగాణ అంటూ వచ్చిన గవర్నమెంట్స్ ఎక్కడ తెలంగాణ కోసం ఏది చేస్తున్న పరిస్థితి కనిపించట్లా.
దారుణం ఇది యాక్చువల్గా. నేను అదే అంటున్నా, దరిద్రం కాకపోతే తల్లులను చేంజ్ చేసే రాష్ట్రం వచ్చింది యాక్చువల్గా. ఇంతకుముందు బీఆర్ఎస్ తల్లి, కాంగ్రెస్ తల్లి, రేపొద్దున బీజేపీ తల్లి రావని గ్యారంటీ ఉంది యాక్చువల్గా.
రైట్. ఇంకా మీ పార్టీల కోసం
నేను కూడా కొత్త పొలిటికల్ పార్టీ పెడుతున్నా, సౌత్ ఇండియా తల్లి అని పెడతాను నేను ఇంకోటి.
అంటే మీ పార్టీల కోసం తల్లిని కూడా మార్చేసి ఎలా బాగా రాజకీయం అయిపోయింది.
నేను అదే అంటున్నా, రాజకీయాలు అనేవి ఇంత నీచంగా దిగజారిపోయినాయి యాక్చువల్గా. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా ఇప్పుడైనా కానీ ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలంగాణ తల్లిని యాక్సెప్ట్ చేసే ముందు ఆల్ పార్టీ పొలిటికల్ మీటింగ్స్ పెట్టుకొని యాక్సెప్ట్ చేస్తే లొల్లి పంచాయతీ ఉండదు. రేపొద్దున కేసీఆర్, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చినా నెక్స్ట్ బీజేపీ ప్రభుత్వం వచ్చినా వాడు చేంజ్ చేసి రావాలంటే అరే నువ్వు అప్పుడు సంతకం పెట్టినావు కదరా మీ పార్టీ, ఇప్పుడు ఏమైందిరా అని direct you can question him.
ఇంకొకటి వచ్చిన నో చేంజెస్. right, చాలా కరెక్ట్ గా చెప్పారు. నిజంగా అందరూ కలిసి డెసిషన్ తీసుకుంటే ఇలాంటి వాటిలో మీరు అన్నట్టు విద్యార్థులు ఇబ్బంది పడతారు, అటు చదువు రాని వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులో ఇబ్బంది పడే పరిస్థితి. సో
రేపొద్దున్న తల్లుల ఇప్పుడు అంటే ఇప్పుడు నేనేమంటున్నా, రేపు గొడవలు ఎట్లా జరుగుతాయంటే ఇప్పుడు సపోజ్ అంబేద్కర్ విగ్రహం ఉంది, కొన్ని కేసులలో అంబేద్కర్ విగ్రహాన్ని చేతులు కాళ్ళు అదేంటిది ధ్వంసం చేసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. వాళ్ళ మీద మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టినాం.
రైట్,
సో ఇప్పుడు ఈ telangana thalli నాకు పడుతుంది, ఈ telangana thalli నాకు పడదు అని లొల్లిలు లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్న గ్యారంటీ ఉంది యాక్చువల్గా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా కరెక్ట్గా, చాలా కరెక్ట్ పాయింట్ చెప్పారు మీరు. ఇప్పటికి అసలు అంటే నేను ఇప్పటి వరకు ఈ పాయింట్ని ఎవరు మాట్లాడడం అనేది నిజంగా మీరు ఎన్నో విశ్లేషణలు, అప్పుడు రాష్ట్రగీతం అప్పుడు ఎన్నో కొట్లాట్లు అన్నీ మేము అనాలిసిస్ చేసాం. బట్ చాలా కరెక్ట్గా అన్ని పార్టీలు కూర్చొని కొన్ని విషయాలు చాలా సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి. సో వాటిని అన్ని కలిసి కూర్చుంటే ప్రజలకు ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది, విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఉంటారు. చాలా చక్కగా అనాలిసిస్ ఇచ్చారు. ఈ విషయంలో మాత్రం పర్టికులర్గా అంటే ప్రేక్షకులు ఫస్ట్ మెయిన్ పాయింట్ని అర్థం చేసుకోగలిగారు. Right, thank you so much అండి.
Welcome అండి.